నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda municipal corporation పరిధిలో హైడ్రా అధికారులు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా సాలార్జంగ్ కంచెలోని సాయి ఐశ్వర్య కాలనీ, సాయి ప్రియ కాలనీలో వివిధ పార్క్ స్థలాలను పరిశీలించి వాటికి సంబంధించిన పత్రాలను తీసుకెళ్లారు. అధికారులతో పాటు దర్గా దయాకర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, దేశాగోని శ్రీనివాస్ గౌడ్, దుబ్బాక వెంకటేష్ గౌడ్ మరియు ఆడాల నరసింహ, చుంచు మల్లికార్జున, ఆడాల అమర్, వివిధ కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈ విధంగా ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి, మున్సిపల్ యాక్షన్ తీసుకోవాలి, ఇన్వాల్వ్మెంట్ కాబట్టి వాళ్ళు యాక్షన్
ఐదు వేల మూడు వందల గజాలు
దేని గురించి మన అడుగుతారు సారు? రాయ్యా
ఎవరు ఏమనట్లేరు కానీ దేనికోసం?
సరే బిడ్డ, ఇప్పుడు ఇక్కడ దేని గురించి నిన్ను సార్ని అడుగుతుండు.
ఇక్కడ ఏదన్నా ఉంటే చెప్పమని చెప్పి,
అంటే ఏదన్నా అంటే
ఏదన్నా జరిగితే చెప్పమని.
ఏం జరుగుతుంది చెప్పమన్నాడు.
కన్స్ట్రక్షన్
ఏం జరగలే, నేను చెప్పలేదు సార్. వాళ్ళు చెప్పారు.
సర్లే, ఓకేలే, నిన్నేమనట్లేదు.
నేను
ప్రతి రోజు ఒక వీడియో వెళ్తుంది.
నువ్వు మాకేం వస్తుంది కానీ ఇప్పుడు నేను పెట్టింది గోపాల్ రెడ్డి కదా.
ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తుంటే
చెప్పు సార్, నువ్వు పెట్టింది ఎవరు? నేను పెట్టింది ఎవరు? ఎంత జీతం ఇస్తున్నాడు?
పదివేలు ఇస్తాను.
పదివేలు జీతం ఇస్తున్నాడు.
ఏం చేయాలి?
ఇక్కడ కూర్చో, నేను ఒక్క ఇదివరకే ముగ్గురు వేలు, నేను నాలుగో ఉన్నా సార్. మాది సూర్యాపేట జిల్లా.
ఈ ఈ భూములకు ఎవరైనా వస్తే చెప్పని చెప్పిండా?
మీ గిట్ల వాళ్ళని వస్తే గిట్లా చెప్పమని.
సరే సరే,
రైట్ రైట్. ఉన్నా లేడీ లేడీ ఆమె ఆమె నంబర్
Double three double one
number TV అంతే ఇస్తాను. బడ్జెట్ రేట్ కూడా మళ్ళీ ఆపేసారు.
ఇండ్లు డెమోలిష్ చేయమని చెప్పేసి.
రైట్ పోయి మళ్ళీ రైట్
లేదు, మీరు ఇంకా వేరే దిక్కు పోము, మీరు ఉప్పల్ పోవాలని అంటే ఈ నుంచి పోయిన తర్వాత లెఫ్ట్
సార్, నా నెంబర్ కాల్ చేయండి.
లేదు లేదు, ఇంకో వేరే
సార్ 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 ఫస్ట్ పోయినాక ఫస్ట్ రైట్ తీసుకుంటే మళ్ళీ రేటు కింద తిరుగుతుంది.
ఓకే ఓకే
ఎవరంటే కాల్ చేయండి. మీరు ఫెన్సింగ్ వేసినప్పుడు ఇలా ప్రతాపం తెలుస్తుంది సార్. అప్పుడు ఇక ఇలా ఏం- ఏం రాజకీయం అనేది అప్పుడు బయటకు వస్తుంది.
పైసా మాదమే సార్, పైసా మాదంతో చేస్తుంది అంట.